ఇలా క్లాస్లో ఇలా ఇంతెంతమంది పిల్లలు ఉంటుంటారు. ప్రతి సెక్షన్లో కూడా ఇంతమంది పిల్లలు ఉంటుంటారు. ఇంతమంది పిల్లలకి కూడా ఉపాధ్యాయులంతా కూడా చాలా ఇలా ప్రతి రూమ్లో కూడా ఇలా ఉంటుంటారు. ఇక్కడ ఉపాధ్యాయులందరూ కూడా చాలా నిబద్ధతగా పనిచేస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడ పిల్లలు ప్రైవేట్ స్కూల్కి ధీటుగా వీళ్ళు చదువు ఉండడానికి కారణం నిబద్ధతతో పనిచేసిన ఉపాధ్యాయులు ఉండబట్టికే. చక్కనైన విద్యా బోధన ఇక్కడ జరుగుతూ ఉంటుంది. క్లాస్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా ఆఖరి పిల్ల వరకు కూడా ఆ యొక్క చెప్పే ప్రతి మాట, ప్రతి అక్షరం కూడా చేరే వరకు కూడా ఇక్కడ ఉపాధ్యాయులు అంతా కూడా కృషి చేస్తూ ఉంటారు. పిల్లలు టెస్ట్ ఏదో రాసుకుంటున్నారు. అంటే ఈ పాఠశాలలో ప్రతి పాఠం అయిపోయిన వెంటనే ఉపాధ్యాయులు టెస్ట్ పెడుతూ కండక్ట్ చేస్తూ ఉంటుంటారు. ఆ విధంగా పిల్లలు టెస్ట్ రాస్తున్నారు. క్లాస్ రూమ్లో విద్యార్థులంతా కూడా ఇలా ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఇలాగా ఎక్కువే, తక్కువ మాత్రం కాదు. లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో మిత్రమా అన్నట్లుగా ఈ క్లాస్లో, ఈ స్కూల్లో ప్రతి క్లాస్లో కూడా విద్యార్థులు ఎక్కువగానే ఉంటుంది కానీ తక్కువైతే కాదు. చక్కగా బుద్ధిగా చదువుకుంటారు, చక్కగా ఉపాధ్యాయులు చెప్పింది చక్కగా వింటూ ఉంటుంటారు. అందుకనే ఈ స్కూల్కి ఇంత మంచి పేరు వచ్చింది. ఇక్కడ ఈ రూమ్లో కూడా ఇంతమంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ ఉపాధ్యాయులు అంతా కూడా ఆఖరి పిల్లలకి కూడా వినబడేటట్టుగా ఇలాగ మైకులు పెట్టుకొని పాఠాలు చెప్తూ ఉంటుంటారు. ఇలా ఇదొక క్లాస్ రూము. అంటే సుమారుగా ఇక్కడ ఎన్ని క్లాస్ రూములు ఉన్నాయంటే, ఎన్ని సెక్షన్స్ ఉన్నాయంటే ఇప్పుడు వరకు మనం చూసాము. ఇక్కడ ప్రతి క్లాస్లో కూడా ఇంతింతమంది విద్యార్థులు ఉంటుంటారు. ఈ విద్యార్థులందరికీ కూడా ఉపాధ్యాయులు అంటే ఆ చివరి పిల్లకి వినబడేటట్టు కూడా చక్కగా మైకులు పెట్టుకొని ఏంటి మామూలుగా ఏంటి పాఠాలు చెప్తూ ఉంటుంటారు. ఇలా పిల్లలందరూ కూడా ఇలా ఇక్కడ చెక్కీస్ పంచుతుంది ఆ పాప లీడరు. ఇలా ఉంటుంది. ఇలా పిల్లలందరికీ కూడా చెక్కీస్ పంచడం జరుగుతుంది. ఈ క్లాస్లో స్టూడెంట్స్ ఇంతమంది ఉన్నారు. ఇక్కడ కథ పెట్టారు టీవీలో. కథ పెట్టి ఆ కథ అంతా చూశాక నీతి ఏంటో కనుక్కుంటూ ఉంటారు, మోరల్స్ చెప్తూ ఉంటుంటారు ఈ విధంగాను.
ఇలా నోట్స్లు కరెక్షన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇక్కడ ఉపాధ్యాయులంతా కూడా పిల్లలకి పాఠాలు చెప్పడము, నోట్స్ చెప్పడము, వాటిని వెంట వెంటనే దిద్దడము, మళ్ళీ పిల్లలకి ఇవ్వడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అందుకనే ఈ పాఠశాల అంటే ఇక్కడ ఈ ఏరియాలో చాలా క్రేజు. ఈ పాఠశాలలో పిల్లలు చేర్పించాలని చెప్పేసి పేరెంట్స్ పోటీ పడుతూ ఉంటుంటారు. ఇదిగో ఈ క్లాస్ రూమ్లో ఇలా ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. మరి ఇంతమంది స్టూడెంట్స్ని కూడా ఉపాధ్యాయులు చక్కగా బుద్ధిగా ఉండేటట్టు చూస్తూ, ఇదిగో ఇది ఒక క్లాస్ రూమ్. ఇలా ఇది చాలా పెద్ద స్కూల్ కావడం వల్ల సెక్షన్స్ అయితే ఎక్కువే ఉంటాయి, క్లాస్ రూమ్స్ కూడా ఎక్కువే ఉంటాయి. చూసారు కదా పిల్లలంతా కూడా ఎంత బుద్ధిగా ఉన్నారో. అంటే ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా ప్రతి క్లాస్లోని టీచర్స్ అంతా కూడా చక్కగా వాళ్ళని బుద్ధిగా బుజ్జగిస్తూ వాళ్ళకి పాఠాలు చెప్తూ హాయిగా చక్కగా అర్థమయ్యేటట్టుగా చెప్తూ ఉంటుంటారు. అందుకనే ఈ స్కూల్కి ఇంత మంచి పేరు రావడం జరిగింది. ఇదిగో ఇది ఒక క్లాస్ రూము. ఇలా ఎక్కువ మంది విద్యార్థులు ఉండడం వల్ల కొంతమంది ఇలా రాసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలాగా అదిగో అక్కడ మేడం గారు అక్కడ అలా ఆ ప్యానల్ బోర్డు మీద అలా వర్క్ ఇవ్వడం జరిగింది. ఇలా ఇవన్నీ ప్యానల్ బోర్డ్స్ అన్నీ ఇప్పుడు వచ్చాయి. మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడైతే ఇది ఒక క్లాస్ రూమ్, ఇది ఒక క్లాస్ రూమ్. ఇలా ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఇలా పిల్లలు ఉంటుంటారు. ఇది ఒక క్లాస్ రూమ్. ఇలా ఇలా టీచర్స్ అంతా కూడా ఈ ప్యానల్ బోర్డ్స్ని ఉపయోగించి, ఇదిగో ఇది ఒక క్లాస్ రూమ్. ఇదిగో ఈ క్లాస్ రూమ్లో ఇలా పిల్లలంతా కూడా ఎలా ఉన్నారు. ఇలా ఇక్కడంతా కూడా టీచర్లంతా కూడా చూశారు కదా, ఎలాగా ప్రతి క్లాస్ రూమ్లో కూడా టీచర్లు ఎంతో కష్టపడి చెప్పడం కనిపిస్తుంది కదా. ఇది ఇంతింతమంది పిల్లలు ఉంటుంటారు ఇక్కడ ప్రతి క్లాస్లో. ఇలా ఇంత పెద్ద గ్రౌండ్లో ఎంతో మందిని ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నా సరే ఆ పీడీ అనేవాళ్ళు, పీటీస్ అనేవాళ్ళు లేకపోతే ఇక్కడ పని జరగదు.